ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. వేదాలు ఉపనిషత్తులలో రెండవ కథ, చెట్టుపై తలతలలాడే పక్షి. ఒకానొకప్పుడు ఒక గొప్ప గురువు తన శిష్యులను పిలిచి, ఆధ్యాత్మిక యాత్ర చిట్ట చివర మీకోసం ఎవరు లేదా ఏది ఎదురు చూస్తూ ఉంటుంది అని ఆ గురువుగారు శిష్యులని అడిగాడు. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమకు తోచిన జవాబును చెప్పారు. ఒక శిష్యుడు భగవంతుడు అన్నాడు. మరొకరు ఓ దేవుడనే వాడే లేడసలు, నా ఆధ్యాత్మిక గురువే నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పారు. అలా అందరూ దీని గురించి వారి వారికి తోచిన జవాబులు వేదాంతపరంగా చెప్పారు. చివరకు గురువు, నేను మీకు ఒక కథ చెప్తాను వినండి అని కథ చెప్పడము మొదలుపెట్టాడు. ఒకసారి రెండు పక్షులు ఓ పొడవైన చెట్టు మీద కూర్చునేవి. ఆ చెట్టుకు అందమైన గులాబీ రంగు పువ్వులు, ఆకర్షణీయమైన మంచి రుచిగల బంగారు రంగు పండ్లు ఉండేవి. ఆ పక్షుల ఈకలు గులాబీ, పసుపు, నీలము, ఎరుపు, బంగారము, బంగారు, వెండి మొదలైన వివిధ రంగురంగుల్లో ప్రకాశవంతంగా అందంగా ఉండేవి. ఒక పక్షి అన్నిటికంటే ఎత్తైన కొమ్మ మీద కూర్చుంది. మరొక పక్షి అన్నిటికంటే అడుగు కొమ్మ మీద కూర్చుంది. క్రింది కొమ్మ మీద కూర్చున్న పక్షి చెట్టుకున్న పండ్లను తింటుంది. కొన్ని పళ్ళు చేదుగాను మరికొన్ని పళ్ళు తీయగా ఉన్నాయి. ప్రతిరోజు ఈ కింది కొమ్మ మీద ఉన్న కూర్చున్న పక్షి ఆ పైన ఉండే పక్షిని చూసి ఇలా అనుకునేది, ఆ పక్షిలాగా నేను కూడా ఎంతో నిశ్చింతగా ఆనందంగా ఉంటే బాగుండేది, నాకంటే అది ఎంతో అందంగా ప్రశాంతంగా ఉంది అని. కానీ ఆ నోరు ఊరే పళ్ళు కనిపించగానే ఆ పైనున్న పక్షిని మర్చిపోయి వాటిని తినడం మొదలుపెట్టేది కింద ఉన్న పక్షి. క్రింద కొమ్మ మీద ఉన్న పక్షి ఒక పండు కొరికి, అయ్యో ఈ పండు చేదుగా ఉంది అని ఉమ్మేసేది, బాధపడేది. చిటారు కొమ్మన ఉన్న పక్షి వైపు చూసేది. మళ్ళీ ఒక పండు కొరికేది. ఈ పండు ఎంతో రుచిగా ఉందని సంతోషపడేది. మళ్ళీ పై కొమ్మపై ఉన్న పక్షిని చూసేది. విచిత్రం ఏమిటంటే పై కొమ్మ మీద ఉన్న పక్షి తీయటి పండ్లను కానీ చేదుగా ఉన్న పండ్లను కానీ కాస్త కూడా తినేది కాదు. కేవలం ఆ చిటారు కొమ్మన కూర్చొని ఎంతో ప్రశాంతంగా నిర్మలంగా టీవీగా మెరిసిపోతూ తనకున్న దాంతో సంతోషంగా ఉండేది. ఓహో, ఆ పక్షిని కలుసుకుంటే ఎంత బాగుండును అనుకునేది పైనున్న పక్షిని మెచ్చుకుంటూ కింద కొమ్మపై ఉన్న ఆ చిన్న పక్షి. అయితే కింద ఉన్న పక్షి పళ్ళను తింటూ చేదు వాటిని ఉమ్మేస్తూ తీయని పళ్ళను ఆస్వాదిస్తూ ఉండేది. కొంతసేపు అయ్యాక పళ్ళను తిని తిని అలసిపోయి పై కొమ్మ మీద ఉన్న పక్షిని కలుసుకోవాలని అనుకున్నది. పైకి ఎగరడం మొదలుపెట్టింది. కానీ కొమ్మలు అడ్డు తగిలాయి. కొన్ని కొమ్మలు సూటిగా పదునుగా ఉండటంతో దాని రెక్కలు గీసుకుపోయి నొప్పి పుట్టింది. కొమ్మలు అడ్డు తగిలాయి. కొంతసేపు అక్కడ ఇక్కడ పైకి కిందకు ఎగురుతూ పోరాడింది. అతి కష్టం మీద చివరకు ఆ చిటారు కొమ్మకు ఎలాగో చేరుకుంది ఆ కింద ఉన్న పక్షి. మెరిసిపోతున్న సూర్యరశ్మి ఆ పక్షిని ఆవరించింది. ఆ పక్షి సూర్యకాంతి చేత ప్రకాశవంతంగా మారిందో లేక తన లోపల వెలుగు వల్ల ప్రకాశవంతంగా మారిందో చెప్పడము కష్టం. ఇప్పుడు మీకు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయము తెలుసుకోవాలనుందా? ఆ కొమ్మలపై ఇంకొక పక్షి అసలు లేనే లేదు. కింది కొమ్మ నుండి పైకెగిరిన పక్షి ఆ పై కొమ్మనున్న పక్షిలాగా మార్పు చెందింది. ఆ చెట్టు మీద ఒకే ఒక పక్షి మాత్రమే ఉందని అకస్మాత్తుగా తెలుసుకుంది. కింది కొమ్మ మీద ఉన్న పక్షి పై కొమ్మ మీద పక్షి యొక్క ప్రతిబింబం మాత్రమే. ఈ విధంగా కథ ముగిస్తూ గురువు, ఇప్పుడు నాకు చెప్పండి, మీ ఆధ్యాత్మిక యాత్ర చివర మీకోసం ఎవరు ఎదురు చూస్తూ ఉంటారు అని అడిగాడు గురువు. విద్యార్థులు చాలాసేపు మౌనంగా ఉండి చిట్ట చివరికి మన ఆధ్యాత్మిక యాత్ర చివర వేచి ఉండేది మన ప్రియతముడు రూపాంతరం చెందిన మనం మాత్రమే అని వారు తెలుసుకున్నారు. నిజానికి మనం మన ఉన్నత ఆత్మతో ఏకమయ్యే ఉంటాము. కానీ మనల్ని మనం ప్రతిబింబాలుగా చూడటం వలన మనం వేరుగా మరొక విధంగా అనుకోవడము, అనుభూతి చెందడము జరుగుతుంది. కథ విన్నారు కదా. ఈ కథలోని ముఖ్య విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ఈ పక్షుల కథలోకి లోతుగా వెళ్తే నిజం అనేది అర్థమవుతుంది. భవిష్యత్తులో మన స్థితి మెరుగైనదిగాను సంతోషదాయకంగాను ఉండాలని ఆకాంక్ష ఆ పరిణామ క్రమంలో మనల్ని ముందుకు నడిపించే శక్తి అనేది అవుతూ ఉంటుంది. ఇది నిజం, అవునా కాదా? ఇది ఎలాగంటే క్రీడాకారులు కఠినమైన శిక్షణ శిక్షణ పొందుతూ ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు సాధన చేస్తూ తాము ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని అందుకుంటున్నట్లుగా ఒక మనోదృశ్యాన్ని ఊహించుకొని దాన్ని పొందే వరకు శ్రమిస్తూ ఉండటం లాంటిది. దేన్నైనా సరే మనం పొందాలని మనం ఆకాంక్షి ఆకాంక్షిస్తూ ఉంటామో, మనం కోరుకుంటూ ఉంటామో దానికి దృఢమైన సంకల్పము, ఆ చెదరని ఏకాగ్రమైన ఆ శ్రద్ధ అనేది మనకు అవసరము. అప్పుడు మనము కోరుకున్నదంతా మనకు అతి దగ్గరలోనే ఉన్నట్లుగా మనము కనుగొంటాము.
అప్పుడు మనము విజయాలను సాధిస్తాము. మరి యొక్క కథను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.